ఘనంగా మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేసిన కాంగ్రెస్ నాయకులు. గన్నేరువరం మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు ముసుగు ఉపేందర్ రెడ్డి ఆధ్వర్యంలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా బుధవారం నిర్వహించారు. వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్ నాడు తెలంగాణ సాధనకు, నేడు రాష్ట్ర అభివృద్ధికి చేస్తున్న సేవలను కొనియాడారు. మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన కాంగ్రెస్ సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు చింతల శ్రీధర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు చిట్టుకూరి అనంతరెడ్డి, బుర్ర తిరుపతి గౌడ్, చంద్రారెడ్డి, కొలుపుల రవీందర్, బుర్ర మల్లేష్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, బొడ్డు భూపతి, వెంకటేశ్వర్, రాజయ్య, కొమురయ్య అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
Happy birthday.